Nandyala జిల్లాలోని శ్రీ ఆంజనేయ కోదండరామస్వామి దేవస్థాన కమిటీ సభ్యుడిగా janasena పార్టీ నాయకుడు మారాసు గురుబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మొట్టమొదటిసారిగా దేవస్థాన కమిటీలో చోటు దక్కడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ఈ సందర్భంగా nandyala లో ఏర్పాటు చేసినటువంటి janasena కార్యకర్తల ఆత్మీయ సమావేశం జనసంద్రాన్ని తలపించింది. ఈ సమావేశానికి janasena ముఖ్య నేతలు కొణిదెల సునీల్, ఇరిగల నారాయణ రెడ్డి, అలాగే భవానీ నాసి శ్రీనివాస్ హాజరయ్యారు. దేవస్థాన సభ్యుడిగా బాధ్యతలు చేపట్టిన మారాసు గురుబాబును ముఖ్య నేతలు ఘనంగా సత్కరించారు. గురుబాబు ఎన్నికతో అటు ఆధ్యాత్మికంగా ఇటు సామాజికంగా nandyala లో janasena బలం మరింత పుంజుకోనుంది.
ఈ సభను నిర్వర్తించడంలో మన మారాసు గురుబాబు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ సభ ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టిన ఉద్దేశం ఏంటంటే, nandyala లో మన పార్టీ janasena పార్టీ బలోపేతం అవడమే ముఖ్య ఉద్దేశం. ప్రతి నియోజకవర్గం బలోపేతం ఉండడమే మన మారాసు గురుబాబు వారి ఆధ్వర్యంలో మనందరం ముందుకు నడిచి పార్టీని బలోపేతం చేయాలని చెప్పి, అదేవిధంగా జస్ట్ ఈ మెసేజ్ని మనం ఏదో ఫ్లెక్సీలు వేసుకోవడము, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవడము, మాట్లాడుకొని చేసుకుంటే నడవదండి. ఇది ప్రతి కార్యకర్త మన పార్టీ, మన ఇది, మన ఇల్లు మనం ఎట్లా చూసుకుంటాం అదే పార్టీని కూడా ఎవరైతే ఓన్ చేసుకొని ముందుకు నడుస్తామో డెఫినెట్ గా ఒక పార్టీ ఒక ఊహించని రీతిలో నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళబోతుంది. andhrapradesh రాష్ట్రంలో వేరే ప్రత్యామ్నాయ పార్టీ ఉందంటే రేపు భవిష్యత్తు పార్టీ janasena పార్టీనే. ఇది నో డౌట్ 100కి 1000% ఇది రుజువు ప్రూవ్ కాబోతుంది. వచ్చే ఒక సంవత్సరంలో కూడా ఎన్నో పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మనందరి ఆశయాలకి లక్ష్యాలు, పవన్ కళ్యాణ్ గారి లక్ష్యాలు, సిద్ధాంతాలు, ఆయన యొక్క అభిరుచుల మేరకు ప్రతి ఇంటికి, గడప గడపకి, ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండల పరిస్థితుల్లోనూ అన్నిటికి పోయి మనమంటూ మన ఇది, మన పార్టీ, మన ఇల్లు మనం ఎంత చేసుకుంటామో అట్లే పార్టీకి మన వంతు సహాయంగా చేసుకుంటూ ముందుకు పోతే పార్టీ డెఫినెట్ గా ఒకరోజు మంచి స్టేజ్ పోబోతుంది. ఈ కాఫీ విత్ కార్యకర్త ప్రోగ్రాము బేసిక్గా ఇది జనాల్లో కార్యకర్తల్లో కొంచెం ఉత్సాహపరిచేదానికి, మనం బయట టీ బంకుల దగ్గర కానీ బయట ఎక్కడైనా చిన్న సెంటర్స్లో మాట్లాడడానికి ఏవైతే మాట్లాడుకుంటామో కార్యకర్తలను పిలిచి వాళ్ళందరినీ ఉత్సాహపరిచి వాళ్ళని పార్టీని బలోపేతం చేయడానికి ఒక ఉన్నత స్థాయి పార్టీని ఉన్నత స్థాయి చూడాలనే ఉద్దేశంతో కళ్యాణ్ గారిని ఉన్న ఆశయాలు లక్ష్యాలని ఒక ఉన్నత స్థాయి తీసుకెళ్ళి నిలబెట్టాలని, ఆయన మంచి పొజిషన్లో స్థాయిలో పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ కాఫీ విత్ కార్యకర్త ఉద్దేశం ఏంటంటే, క్యాడర్ ఇక్కడ పట్టణ పరంగా, గ్రామ పరంగా, మండల ఇది పరంగా బేస్ చేసుకొని ప్రతి కార్యకర్తకి నిరుత్సాహపడకుండా ఉత్సాహంగా నింపుతూ వాళ్ళల్లో బలం నింపుతూ ముందుకెళ్లాలని, ఎటువంటి భేషజాలు లేకుండా అందరం కలిసికట్టుగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ మెయిన్ కాన్సెప్ట్ కాఫీ విత్ కార్యకర్త. ఇది రాను రాను ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో చేయడానికి సన్నాహాలు చేస్తున్నామండి. ఇది సక్సెస్ఫుల్గా విజయవంతమై ఆంధ్ర రాష్ట్రం అంతా ముందుకు వెళ్ళి పార్టీని బలోపేతం చేయడానికి దోహదపడుతుందని ఆశిస్తున్నాం.
21కి 21 కొట్టడంలో అంటే ఎంత బలం ఉన్నది అని జనసేన పార్టీకి నిరూపించిన జనసేన నాయకులు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. రేపు పొద్దున ఇంకా 151కి 151 కూడా కొట్టేదానికి మన పార్టీ, మన జనసేన నాయకులు, వీర మహిళలు, సైనికులు అందరూ కూడా రెడీగా ఉన్నారు.
కాఫీ విత్ కార్యకర్త ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని ఆత్మీయ సమావేశాలు కార్యకర్తకి లీడర్స్కి జరగలేదు. ఈ కార్యకర్తలకి లీడర్కి ఏదైతే గ్యాప్ ఉందో అది ఫిల్ చేయడానికి మేము డిజైన్ చేసిన ఈ ప్రోగ్రామే కాఫీ విత్ కార్యకర్త. మిత్రులు ఏ విధంగా చెప్పారో ఈ కాఫీ విత్ కార్యకర్త భవిష్యత్తులో మేము టీ బంకుల దగ్గర, పల్లెటూర్లలో అయితేనే మేము రచ్చబండల దగ్గర ఈ ప్రోగ్రామ్స్ చేసి ప్రతి గ్రామంలో, పట్టణాల్లో జనసేన పార్టీని బలం చేయడానికి మేము గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నాం.
మేము నిరసించిపోవాలని, మేము నిరసించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ నిరసించే దాన్ని ఉత్తేజపరిచేదానికే ఈ సమావేశం పెట్టుకున్నాము. ఖచ్చితంగా కార్యకర్తలో ఉత్తేజాన్ని పెంచుతాం, మా పట్టుదల పెంచుతాం. పవన్ కళ్యాణ్ గారికి ఎంత పట్టుదల ఉందో మా కార్యకర్తకు కూడా అదే ఉంది. రాబోయే కాలం నిరూపిస్తామని మీకు మనవి చేస్తున్నాం.
జనసేన పార్టీ బలాన్ని, బలగాన్ని, కూటమి ప్రభుత్వం యొక్క బలాన్ని, బలహాన్ని ఈరోజు ప్రతిపక్ష పార్టీల యొక్క కోటలు బీటలు తిరిగేలా ఈరోజు జనసేన పార్టీ పనిచేస్తుంది. రానున్న ఎన్నికల్లో మా సత్తా ఏమో చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.